శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. గురువు లేకుండా విద్య ఎవరూ అభ్యసించలేరు. అందరూ ఏకలవ్యుడు కాదు కదా. గురువు యొక్క ప్రతిమని నిలబెట్టుకొని మనము విలువిద్యని మొత్తము అభ్యసించాడు ఆయన. చాలా గొప్పవాడు ఏకలవ్యుడు. ఆయన ప్రతిమ పెట్టుకొని ఈయన విలువిద్యని నేర్చుకున్నందుకే ఆయన గురుదక్షిణ అడిగితే ఏమి ఇవ్వాలి అంటే ఆయన బొటనవేలును అడిగాడు. ఆయన దక్షిణగా గురుదక్షిణగా సమర్పించాడు. అలాంటి ఎంతోమంది గురువులు ఈ భూమి మీద జన్మించారు, గురువుపదేశాలు చేశారు, మంచి మంచి విద్యార్థుల్ని తయారు చేశారు. ఇక్కడ గురు పౌర్ణమి వేరు, టీచర్స్ డే వేరు. గురు పౌర్ణమి అంటే ఆధ్యాత్మిక గురువులు. ఇక్కడ ఈ రోజున వేదవ్యాసుడు జన్మించిన రోజు కూడా, ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధించే రోజు కూడా. జగద్గురువు ఆయన భగవద్గీతని అద్భుతంగా లోకానికి అందజేసిన వాడు. ఏ విధంగా మనిషి జీవిస్తే బాగుంటుంది అనేది మనకి సులభ శైలిలో అందించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధించటం, అలాగే గురు పరంపర, ఎవరికైనా ఒక మంత్ర దీక్ష ఇచ్చిన గురువు గారు ఉంటే ఆ గురువుని ఈరోజు ఆరాధించుకోవటం, స్వయాన ఆయన జీవించి ఉంటే అక్కడికి వెళ్ళి ఆరాధించుకోవటం మంచిది. లేదు అంటే ఆయన యొక్క చిత్రానికి ఆ మాల వేసి ప్రత్యేకంగా ధూపదీప నైవేద్యాలు పెట్టి గురువు గారి యొక్క అనుగ్రహం పొందటం ఈరోజు. అలాగే గురుస్థానంలో ఎవరైతే ఉంటారో, గురువులు అంటే ఇక్కడ ఎవరెవరు అనేది కూడా తెలుసుకోవాలి. ఆధ్యాత్మిక విద్యని బోధించేవాడు, ఆధ్యాత్మికత గురించి చెప్పేవాళ్ళు, వీళ్ళందరూ కూడా గురువు పరంపర కిందకే వస్తారు. మనకు చేతనైతే కనీసం అలా మంచి సద్గురువులు ఎవరైనా కనిపిస్తే ఒక శాల్వా తీసుకెళ్ళి వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళ పాద నమస్కారం చేసుకుంటే ఈ రోజున మనకి అంటే గురువుని సత్కరించటం సకల పాప హరణం అండి. చాలా పాపాలు తొలగిపోతాయి. మనకి గురు కథలు చాలా ఉన్నాయి. గురు చరిత్ర తీసుకుంటే గురువుకు సంబంధించిన కథలు చాలా మనకి కనిపిస్తాయి. గురువును ఆరాధించటం వల్ల, గురువు చెప్పిన దాన్ని గుడ్డిగా నమ్మి చేయటం వల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహమే కలిగిన కథనాలు చాలా మనకి కనిపిస్తాయి. అంటే గురువు ఏది చెప్పినా అది చేసేయటం అన్నమాట. అది మంచిదా కాదా కాదు, గురువు పరీక్షలు పెడుతూ ఉంటాడు. సన్మార్గంలో శిష్యులను తీసుకెళ్ళటానికి ఆ గురువు అనేక పరీక్షలు పెడతాడనమాట. వాటిలో నెగ్గిన వాళ్ళని వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టి కొంతమందికి సంసారాన్ని పెళ్లి చేసుకొని వివాహం చేసుకొని బాధ్యతలు తీరిన తర్వాత జపము తపము చేసుకుంటూ కాలాన్ని వెళ్ళదీయమని పంపించిన గురువులు కొంతమంది ఉన్నారు. కొంతమంది బ్రహ్మచర్యం సన్యాస దీక్ష ఇచ్చి వాళ్ళ దగ్గరే అంటే మన యొక్క ప్రవర్తనని బట్టి వాళ్ళు మనల్ని అలా తయారు చేస్తారు. ఆ గురువుని అంటే చాలామంది అంటే గురువు అని చెప్పి దీక్ష తీసుకుంటారు. మేము ఎన్ని కాలం ఆ దీక్ష చేసినా కానీ, జపం చేసినా, ఎంతకాలం చేసినా కానీ మాకు ఏమీ జరగలేదు, మా గురువు మంచోడు కాదు, సద్గురువు కాదని నిందిస్తూ ఉంటాడు. మహాపాపం, మహాపాపం. నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఈ పాపాన్ని పోగొట్టుకోలేవు. గురువు నింద అనేది అస్సలే మంచిది కాదు. గురువుని నిందించకూడదు. మనకి మంచి చెప్పిన ప్రతి ఒక్కళ్ళు గురువులేనండి. మనల్ని సన్మార్గంలో నడిపించే ప్రతి ఒక్కళ్ళు కూడా గురువులే. మనకి ఎప్పుడో సెప్టెంబర్లోనో ఎప్పుడో టీచర్స్ డే వస్తుంది. వాళ్ళు ఎవరు అంటే విద్యని అంటే మనము జీవనోపాధికి పనిచేయాలి, మనము ఒక చదువు కావాలి కదా, ఆ చదువును అందించే వాళ్ళు టీచర్స్. వాళ్ళని సత్కరించే రోజు అది. ఇది మాత్రము గురువులు. మనకి ఎప్పుడు ఎవరున్నారు గురువులు? మనకి చూడండి చాలామంది కనిపిస్తారు. అనంతలక్ష్మి గారు, గరికపాటి గారు, చాగంటి గారు, సామవేదం గారు, వద్దిపర్తి గారు, ఇలా అనేక మంది గురువులు ఉన్నారు. వీళ్ళందరినీ సత్కరించుకోవటం మనకి కళ్ళ ముందు ఉన్నవాళ్ళు. లేదా పీఠాధిపతులు ఉంటారు, చాలామందికి పరిచయాలు ఉంటారు, వాళ్ళని వెళ్ళి సత్కరించుకోవటము, గురువుల పేరు మీదుగా అన్నదానాలు చేయటం. ఈ రోజున సాయిబాబా ఆలయాల్లో చాలా పెద్ద ఎత్తున అన్నదానాలు, అలంకరణలు, పూజలు, హోమాలు, ఆరాధనలన్నీ చేస్తారు. ఈ విధంగా చేస్తూ ఈ రోజంతా కూడా గురువుకు సంబంధించిన కథనాలు వింటూ ప్రతి ఒక్కళ్ళు గురు పౌర్ణమిని భక్తి శ్రద్ధలతో ఆచరించుకోవాలని కోరుకుంటూ స్వస్తి.